ఈరోజైతే మంచి రెసిపీతో అయితే వచ్చేసానండి. అదేంటి తెలుసుకోవాలి అనుకుంటే వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా చూడండి. అప్పుడే మీకు నేను ఏం కర్రీ చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను, ఏంటి అనేది అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా అండి? పదండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే గోదావరి స్పెషల్ సీరమేను కర్రీ అనమాట. దీన్ని సీరమేను లేదా చీరమేను అని కూడా పిలుస్తారండి. మనకి ఈ రైనీ సీజన్లో పులస చేప దొరుకుతుంది కదా, అది ఎంత ఫేమస్తో ఈ చీరమేను కూడా అంతే ఫేమస్ అండి. దీన్ని అయితే వలలతో పట్టరండి. వలలతో పడితే మధ్యలోంచి వెళ్ళిపోతాయి కదా, చీరలతో పడతారంట. పలసగా ఉండే చీరలు ఉంటాయి కదా, లేడీస్ కట్టుకునే చీరలు, ఆ చీరలతో అయితే పడతారంటండి. అందుకే వీటికి చీరమేను అనే పేరు కూడా వచ్చిందంట. మీకు ఎవరికైనా తెలుసా అండి ఈ చీరమేను గురించి? తెలిస్తే కామెంట్ చేయండి. ఇవైతే మా రిలేటివ్స్ అయితే భీమవరం వెళ్ళారు. వచ్చినప్పుడు దారిలో రాజమండ్రి దగ్గర కొన్ని తీసుకొచ్చారనమాట. కొంచెం మాకు కూడా పంపించారు. ఇంక మళ్ళీ నేను ఫ్రిడ్జ్లో పెట్టడం ఎందుకు అని చెప్పి కర్రీ అయితే స్టార్ట్ చేస్తానండి. ఇందులో అయితే కొంచెం తుక్కు అది ఉంటుంది, అదంతా కూడా ఏరేసి ఒక నాలుగైదు సార్లు అయితే వాష్ చేయాలండి. ఇలా స్ట్రైనర్ ఉంటే దాంతో ఈజీగా వాష్ చేసుకోవచ్చు. మీకు నాలుగైదు సార్లు చెప్పాను కానీ నేనైతే ఇంచుమించు ఒక టెన్ టైమ్స్ అయితే వాష్ చేశానండి. ఇలా వాష్ చేసిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఇలా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీకి ఇంకేమేమి కావాలో అన్నీ కూడా రెడీ చేసుకుందామండి. ఇలా మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా అండి, దాంతోపాటు అయితే ఇవన్నీ కావాలి. ఒక వన్ టమాటోని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక టూ ఆనియన్స్, వన్ స్పూన్ జీలకర్రని వేసి ఇలా పేస్ట్లా చేసుకున్నానండి. అలాగే ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు కరివేపాకు కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదైతే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, అలాగే పసుపు అనమాట. ఉప్పు కారం అయితే మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవడమే. ఇవే కావాలండి, ఇంకా ఎగస్ట్రా అయితే ఏమీ అక్కర్లేదు ఈ కర్రీకి. చాలా ఈజీగా ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కొంచెం క్లీనింగే కష్టం కానీ కర్రీ అనేది ఈజీగా అయిపోతుందండి. ఇంకా ఇలా ఖాళీగా అంటే వెడల్పుగా ఉన్న గిన్నె అయితే స్టవ్ మీద పెట్టుకుని అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే వే వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో అయితే మనం ఫస్ట్ పక్కన పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకుని కొంచెం వేగించుకోవాలి.
మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. అలాగే వీడియో చూసేవారందరూ కూడా లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది వేరే ఒకరికి రికమెండ్ అవుతుందన్నమాట. సో ప్లీజ్ లైక్ చేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత జస్ట్ అలా వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని వేగించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. మీరు ఎప్పుడైనా తిన్నారా అండి ఈ చీరమేను కర్రీ? నేనైతే సెకండ్ టైం అనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి వండాను. అప్పుడైతే అత్తయ్య దగ్గర కొన్ని టిప్స్, అలాగే అమ్మమ్మ దగ్గర కొన్ని టిప్స్ తీసుకుని చేశానన్నమాట. ఇప్పుడైతే మనం ఓన్గా చేసేస్తున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగిన తర్వాత ఈ ఆనియన్ అలాగే జీలకర్ర వేసి పేస్ట్ చేశానని చెప్పాను కదా, అది కూడా వేసుకుని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ అలా వేగించుకోవాలండి. కర్రీ అయితే సూపర్ ఉంటుందండి. మనకి పులుస చేపల పులుసు ఉంటుంది కదా, అది ఎంత ఫేమస్, ఇది కూడా అంతే ఫేమస్ అంట. ట్రై చేయకపోతే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు వేగించుకోవాలి. అలాగే టమాటా పేస్ట్ ఉంది కదా అండి, అది కూడా వేసుకుని ఇది కూడా ఒక టూ మినిట్స్ అలా వేగించుకోవాలండి. ఇలా వన్ బై వన్ వేసుకుంటూ వేగించుకోవాలి. దీన్ని బట్టి కర్రీ అయితే మనకి ఒక టూ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా అయినా నిల్వ ఉంటుందన్నమాట. అన్నీ ఒకేసారి వేసేసి వేగించుకుంటే మనకి పచ్చివాసన అది పోదు కదా, కర్రీ అనేది త్వరగా పాడైపోతుంది. చూసారు కదా అండి, ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు వేగించుకోవాలి. తర్వాత అయితే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, అలా కొంచెం పసుపు వేసుకుని ఇవి కూడా ఆ పేస్ట్లో అంతా పట్టేంత వరకు వే కలిపి వేగించాలండి. చూసారు కదా, ఇలా ఇంకొక టూ మినిట్స్ అలా వేగించుకుంటూ ఉండాలి. పక్కన బెల్ సింబల్ ఉంటుందండి, వీడియో చూసేటప్పుడు మీకు కనిపిస్తూ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే త్రీ ఆప్షన్స్ మీకు కనిపిస్తాయి. ఆ త్రీలో ఆల్ అనేది క్లిక్ చేశారనుకోండి, మీరు నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చు మీరు. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ కూడా చేయండి. చూసారు కదా, ఇలా సబ్ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగించుకున్న తర్వాత మనం టేస్ట్ తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాము, మళ్ళీ చేపలు అంటే చీరమేనులో కొంచెం కారం కూడా వేసాం కదా, దాన్ని బట్టి కొంచెం కారం వేసుకోవాలండి. మనం టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే జస్ట్ ఒక వన్ స్పూన్ అలా వేసాను. కారం కూడా ఈ పేస్ట్కి బాగా పట్టేంత వరకు కలుపుకుంటున్నానండి.
అలాగే సాల్ట్ కూడా మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే జస్ట్ అలాగా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసాను. ఇది కూడా పేస్ట్కి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇది ఈ చీరమేను అయితే బాగా రేట్ కూడా బాగా తక్కువే అంటండి. చీరల్లో అమ్ముతారంట ఇవైతే. ఈ పేస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి కలుపుతున్నానండి. ఇప్పుడు వేయడం వల్ల కర్రీ అనేది బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా కొత్తిమీర వేసి వేగించుకోవాలి. ఇప్పుడైతే మనం మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా చీరమేను, అవంతా కూడా ఇందులో వేసేసుకోవాలండి. వేసుకుని ఆ పేస్ట్ అంతా వీటికి బాగా పట్టేలాగా ఇలా ఒకసారి స్లోగా కలుపుకోవాలండి. మనం పెద్ద చేపలు కలిపినట్టు అలా గట్టిగా కలిపేయకుండా కొంచెం స్లోగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసుకుని ఇంకొకసారి స్లోగా కలుపుకోవాలి అడుగు నుంచి కూడా. ఈ కర్రీ అనేది త్వరగానే అయిపోతుందండి. మనం స్టవ్ మీద పెట్టేసి అలా బయటకు అవి వెళ్ళిపోకూడదు, కొంచెం దగ్గరుండి వండుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా అడుగు నుంచి ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ చీరమేను అంతా కూడా కొంచెం ములిగేంత వరకు ఇలా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ అయితే పట్టదు, మనం ఈ చీరమేను అనేది ఇగురు చేస్తున్నాం కాబట్టి. ఇలా వాటర్ అంతా కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలండి. ఏమైనా ఉప్పు కారం కావాలి అనుకుంటే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే చూసారు కదా, కర్రీ అనేది ఉడకడం స్టార్ట్ అయ్యింది. స్మెల్ అయితే చాలా బాగుందండి. ఒకసారి టేస్ట్ కావాలి అనుకుంటే ఇంకొకసారి చెక్ చేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఫస్ట్ వేసినప్పుడే కరెక్ట్గా సరిపోయినాయి అండి. మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక టూ త్రీ మినిట్స్ కుక్ చేద్దాం అనిపి మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ అయితే కుక్ చేద్దాం అనుకుంటున్నాను. చూసారు కదా, ఇంకొంచెం వాటరీగా ఉంది. అలా ఒకసారి స్లోగా కలుపుకుంటూ ఉండాలండి, అడుగు అంటుకోకుండా కలుపుతూ ఉండాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయితే కర్రీ రెడీ అయిపోతుందండి. ఫైనల్గా అయితే ఇంకొకసారి మూత పెట్టేసుకుని ఇంకొక టూ మినిట్స్ అలా సిమ్లో వదిలేద్దాం.
చూసారు కదా, ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకైతే మూత పెట్టకుండా అలా స్లోగా మగ్గనివ్వాలండి, సిమ్లో ఉంచి కర్రీ అనేది. ఇదైతే చాలా తక్కువ టైంలోనే ఉడికిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా ఈ కర్రీ తిన్నారా అనేది కూడా నాకు మెసేజ్ చేయండి. ఫైనల్గా అయితే ఇంకొంచెం కొత్తిమీర వేసేసుకుని అలా దగ్గరకు ఉడికించేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ లేకుండా ఇగురులా అయిపోవాలన్నమాట. చూసారు కదా, ఇలా అయిపోవాలండి మొత్తం అంతా కూడా. ఇలా అయితే బాగుంటుంది ఈ చీరమేను కర్రీ అనేది. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మా ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చింది. ఇలా ఉంటుందన్నమాట చీరమేను కర్రీ అనేది. ఫైనల్గా అయితే ఇంకా సపరేట్ బౌల్లోకి తీసేసుకుని ఇంకొంచెం కొత్తిమీర వేసేసుకున్నానండి. టేస్టీ టేస్టీగా గోదావరి స్పెషల్ చీరమేను కర్రీ రెడీ అయిపోయిందండి. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి please. Thanks for watching. Bye bye.